గోపాల్ వర్మ అయితే సంచలన వ్యాఖ్యలు చేశాడండి. ఎందుకంటే ఎప్పుడు ఆయన కాంట్రవర్షియల్గా ఉంటాడు. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన విషయం పైన అయితే ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఎప్పుడు కాంట్రవర్షియల్గా ట్విట్టర్లో కావచ్చు, అది ఎక్స్ వేదికగా పెట్టే పోస్టులు అయితే చాలా కాంట్రవర్షియల్గా ఉంటాయి. నిన్నైతే అల్లు అర్జున్కి అరెస్ట్ పైన అయితే ఒక పోస్ట్ అయితే పెట్టారు ఆయన. దేవుడు ఉత్సవాలలో దేవుడు సంబంధించి ఆ దేవుడు ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, సంబరాలు. వాటిల్లో అప్పుడప్పుడు జనాలు చనిపోతూ ఉంటారు. ఆ చనిపోయినప్పుడు దేవుడిని అరెస్ట్ చేస్తారని అయితేనే ఒక బిగ్ క్వశ్చన్ అయితే రైజ్ చేశాడు. ఆయన చెప్పిన దాంట్లో సిల్లీగా లేకుంటే కొంచెం అవమానకరంగా దేవుడిని అవమానించినట్టుగా ఉండొచ్చు, కానీ దాంట్లో నిజం ఉందండి. ఆయన దేవుడి గురించి అన్నాడు, కానీ మనం రాజకీయ నాయకులు మీటింగ్లు పెట్టినప్పుడు ఎంతమంది చనిపోలేదు, చాలామంది చనిపోవడం చూసాం. పుష్కరాలు జరిగినప్పుడు, పుష్కరాలు మనం ఆంధ్రప్రదేశ్లో పుష్కరాలు జరిగినప్పుడు విజయవాడ పుష్కరాలు కృష్ణానదిలో అప్పుడు 21 మంది చనిపోతే అప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారా? చేయలేదు కదా. అలానే భారీ భారీ మీటింగ్లు పెట్టినప్పుడు కొంతమంది కరెంట్ షాకులు కొట్టి చనిపోవడం చూసాం. అలానే చిరంజీవి అప్పుడు కొత్త పార్టీ పెట్టినప్పుడు దాదాపు 10 లక్షల మంది వచ్చారంట. మరి దాంట్లో కొన్ని సంఘటనలు దెబ్బలు తగలడం చూసాం. వాటికి చిరంజీవి బాధ్యత వహించాడా? ఇలా రకరకాలుగా అయితే జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని అయితే రామ్ గోపాల్ వర్మ అయితే ఒక క్వశ్చన్గా అయితే ఎత్తాడు. రాజకీయ నాయకులు చేసేదానికి అలానే దేవుడిని సంబరాలు చేసి చనిపోయిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా? అప్పుడు అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేశారని అయితే ఆయన అయితే ఒక క్వశ్చన్ అయితే లేవనెత్తాడు. కాకపోతే దేవుడి సంబరాల్లో చనిపోయిన వాళ్ళకి దేవుడిని అరెస్ట్ చేస్తారనేది ఆయన సెటరికల్గా అయితే ఒక పోస్ట్ అయితే పెట్టడం చూసాం. దీని మీద ఏదైతే సంచలనంగా మారింది. ఎప్పుడు ఆయన ఎలాంటి కామెంట్లు పెడుతూ ఉంటాడు. అలాంటి కామెంట్ల వల్లే ఇప్పుడు ఆయన మొన్నటిదాకా ఒక కేసు విషయంలో పరారీ దాకా వెళ్ళడం చూసాం. సరే, ఏదైనప్పటికీ ఆయన అయితే ఆయన మారడు, అలానే ఉంటాడు. సరే, ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం చూద్దాం. మరి దాంట్లో వాస్తవం ఉందనిపిస్తుంది నాకైతే. ఖచ్చితంగా సంబరాలు జరిగినప్పుడు ఖచ్చితంగా చాలామంది చనిపోతూ ఉంటారు. బ్రహ్మోత్సవాలకైతే తిరుపతికి ఎంత జనాలు ఎగబడిపోయి చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఎవరు బాధ్యత తీసుకుంటారు? పోలీస్ వ్యవస్థ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. అలానే రాజకీయ నాయకులు మీటింగ్లు పెట్టినప్పుడు కూడా చాలామంది జనాలు వస్తుంటారు. అప్పుడు కూడా పోలీసులే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఉన్న పోలీసులు కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అలానే నిన్న జరిగిన అల్లు అర్జున్ విషయంలో కూడా పోలీసులే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. కానీ పోలీసులు తప్పించుకోవడానికి అల్లు అర్జున్ అయితే పావుగా వాడుకొని అతన్ని అయితే అరెస్ట్ చేసి మ్యాటర్ని అయితే డైవర్ట్ చేశారు. దీనిలో మరి క్వశ్చన్ చేయొచ్చు చాలామంది, అతను ముందు చెప్పకుండా వెళ్ళాడని. కానీ 2 రోజులు ముందే పర్మిషన్ అడిగారంట. ఆయన అయితే ఇవ్వలేదు, వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే వెళ్ళే ముందు కూడా ఒకసారి చెప్పారంట, రావద్దని చెప్పారంట వాళ్ళు. అయినప్పటికీ అల్లు అర్జున్ వెళ్ళాడనేది సమాచారం ఉంది. మరి వస్తానన్నప్పుడు ఆయన ప్రైవసీని కానీ ప్రైవేట్ ప్రైవసీ, ఎందుకంటే ఆయన కూడా ఒక ఈ సమాజంలో ఒక వ్యక్తి కాబట్టి ఆయనకంటూ ఒక ప్రైవేట్ జీవితం ఉంటుంది. ఆయన కూడా వెళ్ళి ఆ సినిమా చూడాలనుకుంటాడు. దాని కారణంగా అతను వెళ్ళాడు. అదే నిన్న కోర్టులో కూడా జడ్జి గారు జడ్జిమెంట్ ఇచ్చే ముందు చెప్పడం చూసాం మనమైతే. ఆయన ప్రైవసీకి భంగం కలిగించే హక్కు మనకి ఎవరికీ లేదు. ఆయన వెళ్తానంటే మనమైతే ఆయనకి అంటే ఆయనకి సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత మంది అని అయితే జడ్జి గారు చెప్పారు.